హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్. మనకి మైక్ ఎల్లిస్ సార్ ఒక వీడియో రావడం జరిగింది. సో అక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది, పీర్ టు పీర్ ట్రాన్సాక్షన్స్ చేయబోతున్నాడు యాష్ సార్. సో అందరికీ కూడా మనకి ఇన్కమ్ ఇవ్వడానికి కంపెనీ యాష్ సార్ రెడీగా ఉన్నారు. అది ఎప్పుడు అనేది చాలా త్వరలో, ఈ నెలల నెలల తరబడి కాదు, just within span of one or two weeks అని చెప్పడం జరిగింది. కాబట్టి ఇక్కడ ముచ్చట ఏం లేదు, ఇంకా just about to receive money. కాబట్టి మీకు చెప్పే మీకు ఏదైతే వెళ్ళాలనుకుంటారో అది మాత్రమే దాని గురించి నేను డిస్కస్ చేస్తాను. సో ఇక్కడ మనకి దాని గురించి ఎలా జరగబోతుంది ఆ ప్రాసెస్ అనేది, కేవైసీ గురించి అనుకోండి, తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అంటే డబ్బులు అయితే రావడం జరుగుతుంది, అదైతే మనకి కన్ఫర్మ్ కన్ఫర్మ్ అయిపోయింది. డబ్బులు అనేది మనకు తొందరలో తీసుకుంటున్నాము, అది కన్ఫర్మ్. మీకు కావాల్సిన అప్డేట్ ఇక్కడతో అయిపోయింది. సో నెక్స్ట్ ఏం జరగబోతుంది, కేవైసీ ఎలా ఉంటుంది, తర్వాత ప్రొడక్ట్స్ ఎన్ని వస్తాయి, ఇంకా ఎలా ఉండబోతుంది ప్రాసెస్, ఏమేమి డాక్యుమెంట్స్, ఏమేమి ఎలా ఉండబోతుంది, అంటే ఎలా ప్రాసెస్ చేయబోతున్నాము, <clears throat> ఎలా ఉండబోతుంది ఆ సినారియో అనేది దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి మన యాష్ సార్ గారు రా వస్తారు అని చెప్పి మనకు మైక్ సార్ చెప్పడం జరిగింది. సో మేబీ మనకు వెబినార్ ఉండొచ్చు కాబట్టి సో త్వరలో మనకు ఓఎస్లో కూడా పాపప్ రావచ్చు, తొందర తొందరలో పాపప్ రావచ్చు. మనకు చాలా విషయాల్లో ఉన్నాయి కాబట్టి ఎవరు ఫౌండర్స్ కూడా నిరాశ పడాల్సిన అవసరం లేదు. నెగిటివ్గా చెప్తున్న వాళ్ళని ఈ చెవులో విని ఆ చెవులో వదిలేసేయండి. ఎందుకంటే వాళ్ళు పచ్చ కామెర్లు వచ్చిన వానికి లోకమంతా పచ్చగానే కనిపిస్తుంది. వానికి ఎంత చెప్పినా ఏం చేసినా వాళ్ళు అట్లా నెగిటివ్గా మాట్లాడుతూనే ఉంటారు. వదిలేసేయాలన్నమాట. వాటి గురించి మనం ఎక్కువగా ఫోకస్ చేయకూడదు, మన ఎనర్జీని లాస్ చేసుకోకూడదు. ఎవరైతే నెగిటివ్గా మాట్లాడుతారో, కమెంట్ చేస్తున్నారో, తర్వాత వెక్కిరిస్తున్నారో, ఇలానే తీసి పక్కకు పడేసేయండి అంతే. ఎందుకోసం అంటే ఎవరు ఎవరిని మార్చలేరు. సో మనం మార్పుకు సిద్ధంగా ఉండండి. లాస్ట్ టైం కూడా నేను ఒకసారి క్లియర్గా చెప్పడం జరిగింది, మీరు సిద్ధంగా ఉండండి, మీ మైండ్ చేంజ్ చేసుకోండి, యాజ్ సార్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారని చెప్పింది. సో మనము ఇప్పుడు ఒక ఒక వ్యక్తి ఒక ఒక ఫలాన్ని ఇచ్చినప్పుడు మనం తీసుకునే పొజిషన్లో మనం ఉండాలి. అలాగనే ఇంకా రాదు అనే మైండ్ మోడ్లో, ఇంకా నెగిటివ్ మోడ్లో ఉండకండి. నేను చెప్పేది అదే. సో ప్రతి ఒక్కరు కూడా రిసీవింగ్ మోడ్లో ఉండండి. మనీని మనం తీసుకొని సిద్ధంగా ఉన్నాము. సో ఆ మనీని ఇన్వైట్ చేయండి మీరు. సో ఇంకా తిట్టుకోకండి, ఇంకా ఆ పర్సనాలిటీ నుంచి, ఆ మైండ్ సెటప్ నుంచి, ఆ థింకింగ్ ప్యాటర్న్స్ నుంచి బయటపడండి. దయచేసి నేను చెప్పే ఏపీ తెలంగాణ ఫౌండర్స్కి చెప్పేది ఒక విషయం ఏంటంటే, సో ప్లీజ్ మీ పిచ్చి పిచ్చి ఆలోచనలు, మీ యొక్క మైండ్ ఎవరైతే బ్రెయిన్ వాష్ చేసిండ్రో, కొంతమంది యూట్యూబర్స్ అనుకోండి, కొంతమంది లీడర్స్ అనుకోండి, నేను పేర్లు చెప్పను. సో ఎవరైతే బ్రెయిన్ వాష్ చేసి మీ మైండ్లో ఇంకా పాతుకుపోయి ఉన్నాయో నెగిటివ్ సంబంధించి, ఆన్పాసివ్ సంబంధించి, అవన్నీ పీసి అక్కడ మంటలో కాలేసి కాల్చేసేయండి. ఎందుకంటే మనం మన మనం మన లైఫ్ని కంప్లీట్గా మనం చేంజ్ చేసుకునే రోజులు చాలా దగ్గరలో ఉన్నాయి, ఇంకా ఎంతో సమయం లేదు కాబట్టి. సో ప్రతి ఒక్కరు కూడా పాజిటివ్గా ఉండండి, అందరిని యాక్టివేట్ చేయండి, ఫౌండర్స్ ఐడీస్ అండ్ ఐడీస్ని హ్యాండ్ ఓవర్ చేసుకోండి. ఇంకా కొంతమంది తెలియక పాస్వర్డ్స్ ఇవన్నీ కూడా ఒక వేరే వాళ్ళ దగ్గర పెట్టడం జరిగింది. సో అవన్నీ తీసేసుకోండి మీరు.
సో దయచేసి ఏమైనా ఇష్యూస్ ఉంటే నాకు కాల్ చేయండి. మీకు ఫౌండర్స్కి సంబంధించి ఐడీస్ విషయంలో కానీ ఇంకా ఏమన్నా ఎవరైనా ప్రాబ్లం క్రియేట్ చేస్తూ ఉంటే నా నా వరకు తీసుకురండి, నేను మీకు నా వీలైనంత నేను హెల్ప్ చేస్తాను ఆ ఐడీస్ విషయంలో. ఎస్పెషల్లీ మీకు ఎవరైనా ఫౌండర్స్ ఇబ్బంది పెట్టినా కానీ లీడర్స్ కానీ ఎవరైనా సరే మీకు సపోర్ట్ కావాలనుకుంటే నన్ను కా నాకు కాల్ చేయండి. సో నాకు నా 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 అంతలో నేను నేను చేసే సహాయం మీకు చేస్తాను ఐడీస్ విషయంలో కానీ, ఈ యొక్క నెక్స్ట్ కమింగ్ డేస్లో కేవైసీ విషయంలో కానీ నెక్స్ట్ చాలా చాలా హెల్ప్ మా మా టీం నుంచి, మా యొక్క యూట్యూబ్ ఛానల్ నుంచి అందరికీ సపోర్ట్ ఉంటుంది ఎలాంటి విషయంలోనైనా. Thank you so much. నా నెంబర్ అందరితో ఉంది మ్యాక్సిమం, మీరు ఎవరైనా కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. This is Gnaneshwar signing off.